కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము ఎహోవా నా దేవా నేను నీ సరణజొచ్చి ఉన్నాను నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించి వాడెవడనూ లేకపోగా వారి సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము ఎహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడలా నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకుననేమో నా ప్రాణమును నేలకు అనుగద్రొక్కనిమ్ము నా అతిశాస్పదమును మంటిపాలు చేయనిమ్ము చేయనేము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తినే కదా ఏహోవా కోపము తెచ్చుకొనలేము నా విరోధుల ఆగ్రము నడుచుటకైలేమో నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయవీధిని నీవు నియమించి ఉన్నావు కదా జనములు సమాజముగా కూడి నేను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆశీనుడు ఖమ్ము ఎహోవా జన్ములకు తీర్పు తీర్చువాడు ఎహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చరితనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయివాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అమ్ములను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దాన్ని లోతు చేసి ఉన్నాడు తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలించిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞాస్థితులు చెల్లించేదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించేదను